శౌర్యను స్కూల్లో దింపేసి వస్తాను జోష్నా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న జోష్నా అయితే సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య అయితే బాయ్ జో అని చెప్పేసి అయితే అక్కడ నుండి శౌర్య దీప వాళ్ళు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న జోష్నా అయితే నువ్వు నన్ను ఎన్ని హింసలు పెట్టావు, నా భావన నాకు కాకుండా చేద్దాం అనుకున్నావు, కానీ నిన్ను నేను ఇక్కడి నుండి పంపించేద్దాం అనుకునే ఇక్కడికి వచ్చాను. నిన్ను ఎలాగైనా ఈ అవుట్ హౌస్ నుండి పంపించేస్తాను దీప, నువ్వు ఇక్కడ లేకుండా నేను చేస్తాను. నేను నా బావ సంతోషంగా ఉండాలంటే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కార్తీక్ అయితే జోష్నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. బావా నీకు వందేళ్ళు బావా, నువ్వే ఇలా నీకోసం అనుకుంటున్నాను, నువ్వే ఫోన్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. హలో బావా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే జోష్నా ఫ్రీయేనా, నీకో నిన్నుతో నేను బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. బావా నువ్వేమంటున్నావు, నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును జోష్నా, నువ్వు ఫ్రీగా ఉంటేనే వెళ్దాం, లేదంటే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే సీరియస్లీ బావా నువ్వు పిలవగానే నేను వచ్చేస్తాను కదా, ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను చెప్తాను నువ్వు రెడీ అవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.